వినినంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ శబరి భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతియే నమః. మహా గణపతి పురాణం 5వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం ఈ సృష్టి ఎలా మొదలైంది అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. యుగ యుగాలుగా సృష్టి స్థితిలయలు జరుగుతోంది. అంటే స్థితిలయలు అంటే ఏమిటి? పుట్టుక, వృద్ధి, లయం. మీకు ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఈ జగత్తంతా కూడా పంచభూతాలతో కూడుకున్నటువంటిదన్నమాట. పంచభూతాల కలయిక వలన ఈ జగత్తు ఏర్పడింది. అట్లాంటి పంచభూతాల కలయిక వలన ఏర్పడినటువంటి ఈ జగత్తులో ఆ పంచభూతాల వలన జీవులు జన్మించి తిరిగి పంచభూతాలలో ఐక్యమైపోతాయన్నమాట. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే ఉదాహరణకు ఒక జీవిని తీసుకుందాం. ఎవరో ఎందుకండి, మనిషినే తీసుకుందాం. మనిషి మరణించినటువంటి తర్వాత ఏమవుతుంది? ఆ ఆత్మ ఉన్నది కదా, పంచభూతాలలో ఒకటైనటువంటి ఆకాశములో కలుస్తుంది ఆత్మ. తన ప్రాణం ఉన్నది కదా వాయువు, అది పంచభూతాలలో ఒకటైనటువంటి గాలిలో కలిసిపోతుంది. ఇంకా శరీరంలో ఉండేటువంటి వేడి ఉష్ణోగ్రత అంతా కూడా పంచభూతాలలో ఒకటైనటువంటి అగ్ని సంబంధమైనటువంటి సూర్యునిలో కలిసిపోతుంది. ఇంకా ఈ జలము అంతా కూడా, జల పదార్థం అంతా కూడా, శరీరంలో ఉండేటువంటి జల పదార్థం అంతా కూడా పంచభూతాలలో ఒకటైనటువంటి జలములో కలిసిపోతుంది. ఇంకా ఈ శరీరము పంచభూతాలలో ఒకటైనటువంటి భూమిలో, మట్టిలో కలిసిపోతుంది. ఇదన్నమాట పంచభూతాలతో కూడినటువంటి ఈ జగత్తులో పంచభూతాలతో సంబంధమైనటువంటి శరీరము పుట్టి తిరిగి పంచభూతాలలో కలిసిపోతుందన్నమాట. ఇది కొన్ని కోట్ల యుగాలుగా జరుగుతోందన్నమాట. ఇది పుట్టుక, వృద్ధి, లయం. అంటే దీనిని ఎవరు జరిపిస్తున్నారు? దీనికి మూలాధారం ఎవరు? దీని వెనక ఉన్నటువంటి వారు ఎవరు అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి పైన ఆకాశం ఉందండి. ఆకాశం ఉంది అని చెప్పి మనకు ఎలా తెలుస్తుంది? ఆకాశం ఉంది పైన అని చెప్పి మనకు ఎలా తెలుస్తుంది? ఆకాశం ఉంది కాబట్టి, దాని ఉనికి మనకు కనిపిస్తుంది కాబట్టి పైన ఆకాశం ఉంది అని మనకు తెలుస్తుంది. అదే అక్కడ ఆకాశం లేకపోతే ఏముంటుంది? ఏమీ ఉండదు, శూన్యం ఉంటుంది అంతే. ఆ శూన్యాన్నే నిరాకార నిర్వికార సచ్చిదానంద పరబ్రహ్మము అని చెప్పారు ఆ శూన్యాన్ని. మీకు ఇది హాస్యాస్పదంగా ఉండొచ్చు, ఏమిటండి మీరు చెప్పేది, ఒక శూన్యం పరబ్రహ్మం ఎలా అవుతుంది అని చెప్పి. ఇప్పుడు మనకు మనసు ఉందండి, మనసు ఏమైనా కనిపిస్తుందా? కనిపించదు. కానీ మనసు లేదంటే ఒప్పుకుంటారా? నాకు మనసు బాగోలేదు అని చెప్పి అంటారు మన వాళ్ళు. ఒకరిని ఒక దెబ్బ కొట్టామనుకోండి, నొప్పిగా ఉంటుంది, నొప్పి కనిపిస్తుందా? కనిపించదు. ఇప్పుడు దీన్ని బట్టి ఏమనిపిస్తుంది మీకు? కనిపించేదంతా నిజము కాదు, కనపడనంత మాత్రాన అబద్ధము కాదన్నమాట. అలాగే ఆ శూన్యము కూడా పరబ్రహ్మం అన్నమాట. పరబ్రహ్మము తెలుసుకుంటే ఏదైనా చేయగలదు. మనసు కనిపించకున్నా కూడా ఆ మనసుతో ప్రభావితమై మనం ఏదైనా కూడా సాధించవచ్చు, ఏదైనా చేస్తాం ఆ మనస్సుతో. అలాగే పరబ్రహ్మము కూడా ఏదైనా చేయగలదన్నమాట. అట్లాంటి పరబ్రహ్మము తన సత్యాన్ని చాటుకోవాలి అని చెప్పి అనుకున్నదండి. అనుకున్నటువంటి తడువుగానే ముందుగా వాయువును సృష్టించిందండి. ఆ వాయువు ఓ అని చెప్పి అలా వీస్తూ, గాలి వీస్తూ ఆ శూన్యమంతా కూడా నిండిపోతుంది. ఏ విధంగా వీస్తోంది? ఓం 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 అనేటువంటి ఓంకార శబ్దము చేస్తూ ఆ వాయువు అంతా కూడా వీస్తోందండి. అలా వీచి ఆ శూన్యమంతా నిండిపోతుంటే అప్పుడు పరబ్రహ్మం అనుకున్నాడు, అయ్యో మొత్తం ఈ శూన్యమంతా వాయువే నిండిపోతే మళ్ళా సృష్టి ఎలా చేయడం సాధ్యమవుతుంది అని చెప్పి ఆ తరువాత ఆకాశాన్ని సృష్టించాడండి. వాయువుకు వీచే గుణం, ఆకాశానికి అడ్డుపడేటువంటి గుణం రెండూ కూడా పుట్టుకతోనే వాటికి వచ్చాయి. ఈ ఆకాశమేమో వాయువును అడ్డుకుంటోంది. అయితే ఈ రెండింటి మధ్యన కూడా ఆధిపత్య పోరు సాగుతోందన్నమాట. అలా పోరు సాగుతూ సాగుతూ ఒక మెరుపు పుట్టి ఆ మెరుపులో నుంచి అగ్ని పుట్టిందండి. ఆ అగ్ని కూడా వీటితో పాటు పోరాడుతోంది. ఈ అగ్ని, వాయువు, ఆకాశం మూడు కూడా పోరాడుతూ పోరాడుతూ మేఘము పుట్టి ఆ తర్వాత జలము పుట్టిందండి. ఈ నాలుగు కూడా పోరాడుతూ ఉన్నాయి ఆధిపత్య పోరు కోసం. నాలుగు కూడా ఓం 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 అనేటువంటి ఓంకార శబ్దం చేస్తున్నాయండి. ఈ నాలుగు కూడా అలా ఓంకార శబ్దం చేస్తూ పోరాడుతూనే ఉన్నాయి. ఇలా కొన్ని వేల సంవత్సరాలు పోరాడాయండి. అలా కొన్ని వేల సంవత్సరాలు పోరాడినటువంటి తర్వాత పరబ్రహ్మం అనుకున్నాడు, ఇంకా ఒక రూపాన్ని ధరించాలి అని చెప్పి ఒక సూక్ష్మ రూపాన్ని ధరించి అలా ఆ నీటిపైన పడ్డాడండి. ఆ నీటిలో మునిగిపోకుండా అక్కడ ఒక వటపత్రాన్ని సృష్టించి ఆ వటపత్రం పైన మొదటగా ఒక ప్రాణి రూపంలో, ఒక సూక్ష్మ రూపంలో అవతరించాడు భగవంతుడు. ఒక వానపాములాగా, ఒక తొండములాగా ఉన్నాడనమాట. తెల్లనటువంటి రూపంతో ఉన్నాడు. ఆ వటపత్ర సాయి పైన ఉన్నాడు. ఈ నాలుగు కూడా ఓం ఓం అని ఓంకార శబ్దం చేస్తున్నాయి. జలము, అగ్ని, ఆకాశము, వాయువు కూడా ఆ ఓంకార శబ్దం చేస్తూ ఉంటే ఈ పరమాత్మకు లాలి పాడినట్లుగా ఉన్నదంట.
అలా ఆ లాలి జోలలు పాడినట్లుగా ఉంటే చల్లగా సంతోషంగా నిద్రపోయాడండి చక్కగా. ఎప్పుడైతే అలా నిద్రపోయాడో కొన్ని వేల సంవత్సరాలు నిద్రపోయాడు. ఆ నిద్రనే యోగ నిద్ర అన్నారు విజ్ఞులు. ఆ కొన్ని వేల సంవత్సరాల తర్వాత మేల్కొని ఇంకా సృష్టిని చెయ్యాలి అనుకున్నాడు. ఇంకా సృష్టి చేయడానికి భూమి ఉంటే బాగుంటుంది, భూమి కోసం ఇంకక్కడ స్థలమే లేదు. ఇంకేం చెయ్యాలి? ఉన్నటువంటి ఈ నీళ్ళని త్రాగేయాలి అనుకుని ఆ తొండముతో నీళ్ళనన్నీ పీల్చేస్తూ ఉంటే ఒక పెద్ద ఆకారం అయిపోయాడు. ఆ పీల్చుకున్నటువంటి నీరంతా కూడా ఆ ఉదరంలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఉదరం ఏర్పడి ఆ ఉదరంలోనికి వెళ్ళిపోయింది. ఒక పెద్ద ఆకృతిని దాల్చాడండి పరబ్రహ్మము భగవంతుడు. అప్పుడు ఈ అగ్ని వాయువు, జలము, ఆకాశము కూడా భయపడి తమ ఆధిపత్య పోరును విరమించుకున్నాయి, ప్రశాంతంగా ఉన్నాయి భయపడి ఆకృతిని చూసి. అలా జలాన్నంతా పీల్చేసినటువంటి తరువాత ఏమి జరిగిందంటే భూమిని సృష్టించాడు పరబ్రహ్మము భగవంతుడు. అయితే ఆ భూమి ఉండడానికి ఆధారం ఉండాలి కదా, మరలా నీళ్లు అవసరమయ్యాయి. ఆ నీటిని రెండు వైపులా వదిలాడండి, తొండానికి రెండు వైపులా కూడా. ఆ రెండు వైపులా కర్ణములు ఏర్పడ్డాయి. అందుకనే వాటిని ఆ స్వామివారిని అప్పటి నుంచి లంబకర్ణుడు అని కూడా అన్నాడు. కావాల్సినంత నీటిని వదిలి ఆ నీటి మీద భూమిని పెట్టాడు. నాలుగు వైపులా కూడా సముద్రం ఏర్పడింది. అయితే అలా ఏర్పడినటువంటి తరువాత రెండు నేత్రములు కూడా ఏర్పడ్డాయి. ఆ రెండు నేత్రాలని మహర్షులు సూర్యచంద్రులుగా భావించారు. త్రినేత్రము కూడా ఏర్పడింది. ఆ త్రినేత్రాన్ని జ్ఞాననేత్రమని చెప్పారు. ఆకాశమే స్వామివారికి కిరీటముగా ఏర్పడిందనమాట. ఆకాశమే స్వామివారికి కిరీటముగా ఏర్పడిందనమాట. అప్పుడు వేదాలు నుదుట నుంచి ఉద్భవించి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అని ఎప్పుడైతే స్తుతించాయో ఆయుధాలతో సహా నాలుగు చేతులతో స్వామివారు, నాలుగు చేతులు స్వామివారికి వచ్చాయండి. ఈ విధంగా ఆ మహాగణపతి ఆవిర్భవించాడన్నమాట. ఇట్లాంటి పంచభూతాల జగత్తును ఈ స్వామివారు సృష్టించాడనమాట. ఈ పంచభూతాలలో ఆధిపత్య పోరు ఉన్నది కదండి. ఆ వాయువును సృష్టించేటప్పుడు వాయువుతో పాటు సత్వరజ తమో గుణములు, అంటే శాంతి గుణము, కోపము కలిగిన గుణము రెండూ ఉండవన్నమాట. అట్లాంటి గుణం ఒకటి, ఇట్లాంటి గుణాలు కూడా ఆవిర్భవించాయి కాబట్టే వాటికి ఆధిపత్య పోరు వచ్చింది. భగవంతుడు కూడా అనుకున్నాడు, పరమాత్మ ఇట్లాంటి గుణాలతోనే సృష్టి జరిగితే అందరూ ఈ విధంగా ఉంటారు, ఆధిపత్య పోరు ఉంటుంది, దానిని చూసి మనం ఆనందించవచ్చు అనుకున్నాడండి పరమాత్మ కూడా. అట్లాంటి మహాగణపతి వేదవ్యాసునితో అంటూ ఉన్నాడండి, నాయన నా చేత సృష్టించబడినటువంటి కారణజన్ముడా వేదవ్యాస విను నాయనా, నేను మొత్తం నీకు తెలియజేస్తాను విను.
నేను ఆదిశక్తి అంటే నా తరువాత ఆదిశక్తి ఆవిర్భవించింది శక్తి. మా ఇద్దరి కలయిక వలన శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు ఆవిర్భవించాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు కూడా ఆవిర్భవించాడు. శ్రీ మహావిష్ణువు నాభి నుంచి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. అన్ని లోకాలు సకల చరాచర సృష్టి అంతా కూడా ఆవిర్భవించింది. నేను నాశనము లేనటువంటి వాడను, నేను శాశ్వతమైనటువంటి వాడను. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సరస్వతి లక్ష్మీ పార్వతి ఇంద్రాది దేవతలు కూడా నిమిత్త మాత్రులే. నేనే శాశ్వతమైనటువంటి వాడను. నేను ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి మరలా కూడా మొత్తం ప్రళయం వచ్చేలా చేసి నాలో లయం చేసుకోగలను, సృష్టించగలను, నాశనం చేసి నేను నాలో లయం చేసుకోగలను. ఈ సకల చరాచర సృష్టినంతా కూడా నేను నాశనము లేనటువంటి వాడను, నేను శాశ్వతమైనటువంటి వాడను. అంతేకాదు నాయన వ్యాస, పంచముఖ మహాగణపతి అవతారాన్ని నీకు చూపిస్తాను, దర్శించుకో. పంచముఖ మహాగణపతి రూపాన్ని నీకు చూపిస్తున్నాను. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆ రూపాన్ని దర్శించుకోవాలంటే సాధ్యపడదు. అట్లాంటి పంచముఖ మహాగణపతి రూపాన్ని నీకు నేను చూపిస్తూ ఉన్నాను అని చెప్పి ఆ పంచముఖ మహాగణపతి రూపాన్ని, దివ్య రూపాన్ని వ్యాస భగవానునికి అనుగ్రహించాడండి. వ్యాస భగవానుని కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వచ్చాయి. సంతోషించాడు ఎంతగానో. స్వామి, నాకింక ఏ కోరికలు లేవు తండ్రి, నన్ను నీలో ఐక్యం చేసుకో అన్నాడు. నాయనా వ్యాస, నీ చేత అష్టాదశ పురాణాలను రచింపజేసినటువంటి వాణ్ణి, మహాభారతాన్ని చెప్పించినటువంటి వాడను నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు తెలియదా నాయనా? నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. నీవు ఈ కలియుగాంతం వరకు కూడా అదృశ్య రూపంలో నీవు జీవించే ఉంటావు. కవుల హృదయాల్లో ఉండి వారి హృదయాలను ప్రేరేపించి మంచి కవితల్ని కథల్ని కూడా రచించి జ్ఞాన మార్గంలో నడిపించేటట్లు చేస్తావు. నీవు గురు పూర్ణిమ రోజున పూజలు అందుకుంటావు. కలియుగాంతంలో నీకు నేను మోక్షాన్ని ఇస్తాను నాయన. ఇప్పుడు ఇంకా ఏమీ అడగక నీవు గణేశ పురాణాన్ని రచించి నన్ను సంతోషపెట్టు అన్నాడు. విఘ్నేశ్వర స్వామి చెప్పినటువంటి విధంగానే వ్యాస భగవానుడు మహాగణపతి పురాణాన్ని రచించి వినాయక స్వామిని సంతోషపెట్టాడండి. maha Ganapathi puranam 5వ భాగం పరిసమాప్తి. ఓం గం గణపతియే నమః.